శరీరంలో పెరిగిన యూరిక్ యాసిడ్ను నియంత్రించడానికి మీరు పుట్టగొడుగులను తీసుకోవచ్చు. ఇది బీటాగ్లూకాన్లను కలిగి ఉంటుంది. ఇది కీళ్ల వాపు నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. దీని వినియోగం యూరిక్ యాసిడ్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. అధిక యూరిక్ యాసిడ్ రోగులు వేసవిలో గుమ్మడికాయను తీసుకోవాలి. ఇది తక్కువ ప్యూరిన్ ఆహారం. ఇందులో విటమిన్ సి, ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇది యూరిక్ యాసిడ్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని వినియోగం బరువు తగ్గడంలో సహాయపడుతుంది. తద్వారా యూరిక్ యాసిడ్ రోగులకు ప్రయోజనం చేకూరుతుంది. వేసవిలో దోసకాయ తినడం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది పెద్ద మొత్తంలో నీటిని కలిగి ఉంటుంది. దీని కారణంగా ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ఇందులోని పీచు యూరిక్ యాసిడ్ను తొలగించడంలో సహాయపడుతుంది. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కీళ్ల నొప్పులు, వాపుల సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. దొండకాయ నేది వేసవి కూరగాయ. ఇది యూరిక్ యాసిడ్ పేషెంట్లు తప్పనిసరిగా తినాలి. ఇది శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిని నియంత్రించడంలో ప్రభావవంతంగా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల కీళ్ల నొప్పులు, గౌట్ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రించడానికి మీరు మీ ఆహారంలో టమోటాలను చేర్చుకోవచ్చు. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. మీరు దీన్ని సలాడ్లు, కూరగాయలు, సూప్లు లేదా సాస్ల రూపంలో తినవచ్చు.
Hi viewers, APVISIONTV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.